హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలి, అందరూ బాగున్నారని అయితే నేను కూడా అనుకుంటూ ఉన్నాను. అండ్ ఈ వీడియో మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో వచ్చేసి ఇది మండే అండి. మండే మార్నింగ్ ఇంకా పిల్లలకి ఇంకా టిఫిన్ రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలైతే రెడీ అవుతున్నారు స్కూల్కి వెళ్ళడానికి. అండ్ ఇవాళ ఏంటంటే ఉదయం లేచిన నుంచి కూడా వర్షం అయితే పడుతూ ఉందండి. ఫుల్గా రైన్ అయితే ఉంది. అండ్ ఈ మధ్యంతా ఏమంటారు నెల్లూరు, ఈ మధ్య నెల్లూరులో కొంచెం వర్షాలు కూడా ఎక్కువే పడతా ఉన్నాయి. బట్ చలి చలిగా అట్లా ఉంది క్లైమేట్ అంతా కూడాను. బాగా ఏమంటారు చీకట్లు గమ్మేసి ఉంది బయట వాతావరణం అయితే మాత్రము. ఇంక ఇక్కడ నేనైతే ఇంకా సరే వర్షం కానీ ఆ టయానికి స్కూల్కి వెళ్ళే టయానికి పడకుండా ఉంటే మాత్రం స్కూల్కి పంపిద్దాము పిల్లల్ని అని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడ పిల్లలైతే రెడీ అవుతున్నారు. నేను ఇంక ఇక్కడ టిఫిన్ కూడా రెడీ చేస్తూ ఉన్నాను. అండ్ అంటే తుఫాన్ ఉందని చెప్పి చెప్తున్నారు టీవీ న్యూస్ ఛానల్లో అంతలక్క కూడాను. బట్ క్లైమేట్ చూస్తే కూడా అలానే ఉంది, తుఫాన్ అయితే ఉంది, కొంచెం ఈదురుగాలులు అలా ఉంది వాతావరణం అంతా కూడాను. అండ్ ఇంక ఇక్కడ నేనైతే టిఫిన్ వచ్చేసి పప్పొంగలు అయితే చేస్తూ ఉన్నాను. బట్ నా స్టైల్లో నేనైతే పప్పొంగలి రైస్ అంటే మనం క్వాంటిటీ పప్పు అంటే పెసరపప్పు కానీ అండ్ రైస్ కానీ సరిసమాన క్వాంటిటీలో తీసుకొని చేస్తాను. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. రైసు పెసరపప్పు ఇవి రెండు ఏంటంటే ఒక గంట ముందే నానపెట్టేసేసుకొని కుక్కర్లో వేసేసి ఒక 2 విజిల్స్ అయితే రానిచ్చేసుకున్నాను. ఇలా మెత్తగా ఉడికించుకొని కొంచెం వేడి వాటర్ పోసుకొని కొంచెం జారుడు జారుగా చేసుకుంటాము మేమైతేను పప్పొంగలి. బట్ గట్టిగా మాకు ఇష్టం ఉండదు, మేము తినము కూడా, మాకు అట్ట అలవాటు లేదు. బట్ ఇలానే జారుడు జారుగా ఉంటేనే చాలా ఇష్టం పప్పొంగలి. అండ్ ఇంక ఇక్కడ పప్పొంగలి తాలింపు అయితే వేస్తూ ఉన్నాను. తాలింపు వచ్చేసి అల్లం కచ్చాపచ్చాగా దంచేసుకొని అండ్ అల్లము అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ అండ్ జీడిపప్పు అవి ఇవి వేసుకొని తాలింపు అయితే వేసేసి పప్పొంగల్లో పోసేసుకొని కలిపేసేసుకుంటాము. ఇది ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకుంటే పప్పొంగల్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. బట్ ఇది వచ్చేసి పప్పొంగలి చట్నీ కాంబినేషన్లోకి బాగుంటుంది. బట్ కాకపోతే మేమేంటంటే చట్నీ కాంబినేషన్ మాకు మా పిల్లలకి చాలా తక్కువ ఇష్టం ఉండదు పెద్దవాళ్ళకైతేను. వాళ్ళు ఏంటంటే ఆవకాయ కానీ లేదా ఉసిరికాయ పచ్చళ్ళు, ఊరగాయలు ఉంటాయి చూసారా, అలా ఊరగాయలతోటి తింటారు వాళ్ళైతే ఇష్టంగా. కాబట్టి ఇంకెలాగో ఇవాళ నేను మామిడికాయ ఊరగాయ పెట్టున్నాను కాబట్టి నిన్న ఇంకా అది వేసుకొని తింటాము అని చెప్పి అయితే చెప్పేసరికి ఇంక ఇక్కడ చట్నీ నేనైతే చేయలేదు. ఇంకా ఆ పచ్చడితోనే అడ్జస్ట్ అవుతున్నాము, అందరం కూడా అలానే తినేస్తూ ఉన్నాము.
అండ్ ఇంక ఇక్కడ పిల్లలు కూడా రెడీ అయ్యేసి వచ్చేసారండి. స్కూల్కి అయితే వెళ్ళాలి కాబట్టి ఇంకా ఇక్కడ వాళ్ళకైతే ముందు ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. వీళ్ళు టిఫిన్ తినేసి స్కూల్కి బయలుదేరితేనే నాకు ఇంట్లో పనులు కూడా అయ్యేది. వాళ్ళు ఇంట్లో ఉన్నంతసేపు నాకు పనులు కూడా అవ్వదు. బట్ చేయలేను కూడా, చేసినా కూడా నాకు అది నీట్గా ఉన్నట్టు అనిపించదు. కాబట్టి వాళ్ళని పంపించుకొని నీట్గా సర్దుకోవడం కానీ, ఎక్కడ ఎక్కడ చేసుకోవడం కానీ, చిమ్ముకోవడం కానీ, తుడుచుకోవడం కానీ చేస్తాను. వాళ్ళు ఉన్నంతసేపు మాత్రం చిమ్మడము, తుడవడం ఇట్లాంటివి అయితే అస్సలు పెట్టుకోను. అలాగా ఇంక ఇక్కడ వాళ్ళకైతే టిఫిన్ పెట్టేసేస్తున్నాను. ఇంక ఇక్కడ ఆవకాయ నిన్న కొంచెం ఆయిల్ తగ్గిందని చెప్పేసి ఆయిల్ పోసాను కదా, బట్ ఇవాళ ఆయిల్ అండ్ కొంచెం ఉప్పు కూడా తగ్గుంటే ఉప్పు కూడా కలిపాను. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఆవకాయ. బట్ చాలా రోజులైపోయింది ఆవకాయ టేస్ట్ చేసి అయితేను. బట్ పోయినసారి ఏంటంటే ఎండాకాలం సెలవుల్లో పెట్టుకోలేదు, బట్ దొరకలేదు ఎక్కువ మామిడికాయలు, కాబట్టి అప్పుడైతే కొంచెం పెట్టుకోలేకపోయాను. దానికి తోడు ఊరికి వెళ్ళున్నానులేండి సమ్మర్ హాలిడేస్కి, అమ్మ వాళ్ళ ఊరు దగ్గర అక్కడే ఉన్నాము 1 మంత్. కాబట్టి ఆ 1 మంత్లోనే కాయలు కూడా అయిపోయాయి. అక్కడ ఊరు దగ్గర కూడా దొరకలేదు మనకి పెట్టుకోవడానికి కూడాను. కాబట్టి ఇంకా ఎక్కువ అమ్మ కొంచెం పెట్టుంటే అదే కొంచెం తెచ్చుకున్నాను. అది ఏమంటారు, మా అబ్బాయి అయితే అవి ఆవకాయ పెట్టిన నుంచి కూడా ఇంకే కర్రీ చేసినా కూడా ఆవకాయ ఆవకాయ వెయ్యి ఆవకాయ వెయ్యి అని చెప్పి ఫుల్ ఆవకాయ అయితే తింటున్నాడు. అది ఏడ వేడి చేస్తుందని అయితే నాకైతే భయం వేస్తుంది. ఇంకొక 2-3 రోజులు అట్లా బయట ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కనపడకుండా ఇంక దాని జోలికైతే పోడు. తింటే ఇబ్బంది ఏం లేదండి ఆవకాయ. మళ్ళీ ఇప్పుడు ఏమో వాడు తింటాడా, తర్వాత ఏంటంటే కడుపులో నొప్పని ఇట్లా ఏదో ఒకటి చెప్తా ఉంటాడు. అలా చెప్పినప్పుడే భయం వేస్తూ ఉంటుంది, ఏడ హాస్పిటల్కి ఏడ తిరగాల్సి వస్తుందానని అది ఒక భయం అంతేను. బట్ తింటే మా వాళ్ళు పచ్చళ్ళు, మేము అందరం కూడా అలానే పచ్చళ్ళు ఎక్కువ తింటాంలేండి, బాగా ఇష్టము పచ్చళ్ళు అయితే మాత్రం. బట్ వేరే ఏమంటారు నాన్ వెజ్ కూడా అంత ఇష్టపడమేమో, పచ్చళ్ళు ఊరగాయలు ఉంటే చాలు మాకు పండగేను, అలా ఉంటుంది మా ఇంట్లో సిచ్యువేషన్ అయితేను. ఇంక ఇక్కడ పిల్లలకి పెట్టేసి ఇంకా పప్పొంగలి నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా తినేస్తున్నాము. ఎందుకంటే అది చల్లారిపోయిందంటే అస్సలు ఇష్టం ఉండదు. మేము అసలు ఇంకా ఏమంటారు తినకుండా పస్తైనా ఉంటాం కానీ తినలేము దాన్ని అయితేను. కాబట్టి ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా బ్రష్ చేసి స్నానం చేసి అయితే వచ్చేసాడు. అందుకని చెప్పేసి ఇంకా నలుగురం కూడా ఏంటంటే తినేస్తున్నాము కూర్చొని. ఇంకా అది చల్లగా పోతే తినలేం కాబట్టి ఇంకా టిఫిన్ అయితే తినేసి ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే బయలుదేరారండి. ఇంక ఇక్కడ ఇంకొక డౌట్ అయితే ఈ వీడియోలో క్లియర్ చేద్దాం అనుకుంటూ ఉన్నానండి. మీ డౌట్ ఏంటంటే, మీకున్న డౌట్స్లో అంటే మీకంటే ఒక సబ్స్క్రైబర్ సిస్టరు నన్ను ఒక కామెంట్ అయితే పెట్టారు. ఆ కామెంట్ ఏంటి అంటే, అక్క ఛానల్ మీరే క్రియేట్ చేసుకున్నారా, మీరు ఏ ఛానల్ని చూసి ఎవరిని చూసి క్రియేట్ చేశారు, ఏ ఛానల్ వాళ్ళని చూసి క్రియేట్ చేశారు అని చెప్పి అయితే ఒక సిస్టర్ నాకు కామెంట్ పెట్టింది.
ఆ సిస్టర్కి చెప్తున్నాను ఏంటంటే, బట్ నేను ఛానల్ వచ్చేసి ఇంచుమించు ఫస్ట్ అంటే 2022లో నేను ఛానల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఛానల్ నాది. ఆ ఛానల్లోనే అప్పుడు స్టార్ట్ చేశాను 2022లో. అప్పుడు ఏంటంటే ఓన్లీ కుకింగ్, అంటే ఇలా ఫేస్ చూపించి ఇదంతా చేయాలంటే ఏంటో కొంచెం ఫస్ట్ భయమేసింది. భయమేసి ఎందుకు అట్లా ఫేస్ చూపించడం ఇదంతా ఏమో నచ్చలేదు అప్పుడు. కానీ తర్వాత ఏంటో ఇప్పుడు అట్లనే చేసేస్తున్నానులేండి. బట్ దేని గురించి మళ్ళీ చెప్తాను. బట్ ఆ ఛానల్ అప్పుడు ఏంటంటే ఇలాగే ఛానల్ స్టార్ట్ చేయాలి ఏంటంటే నాకు కొన్ని కొన్ని ఓకే నాకు స్టిచ్చింగ్ వచ్చు అండ్ ఏదన్నా సంథింగ్ శారీస్కి ఏమంటారు కుచ్చులు కుట్టడం కానీ ఇట్లా నాలో ఉన్న టాలెంట్ ఏదో ఒకటి చూపించుకుంటూ చేద్దాము, కుకింగ్ వచ్చు బాగా, బట్ అలా ఫేస్ చూపించకుండా చేద్దామని చెప్పి అయితే ఛానల్ క్రియేట్ చేశాను. బట్ అప్పుడు ఏంటంటే ఇంచుమించు ఛానల్ స్టార్ట్ చేద్దాము అనుకున్నప్పుడు మ్యాక్సిమం ఒక 1 వీక్ 10 డేస్ ఫస్ట్ ఆ ఛానల్, ఆ టెక్ ఛానల్, ఈ టెక్ ఛానల్, అన్ని టెక్ ఛానల్స్ని బాగా ఎలా క్రియేట్ చేయాలి ఎలా అని నేను చెప్పి ఏంటారు మైండ్ దొబ్బేటట్టు చూశాను. అసలు తలనొప్పి వచ్చేసేది ఈవినింగ్ కల్లా కూడాను ఆ స్ట్రెస్కి. ఓకే వీళ్ళు ఇలా చెప్తున్నారు, వీళ్ళు ఇలా చెప్తున్నారు అని చెప్పి అనాలిసిస్ చేసుకోవడము, మళ్ళీ అంటే ఏమన్నా మనం ఏమన్నా మళ్ళీ మిస్టేక్ చేస్తామేమో అని. బట్ అలాగా కొన్ని కొన్ని చాలా ఛానల్స్ అండి, ఇంచుమించు టెక్ ఛానల్స్ ఎన్ని ఉన్నాయో అన్ని టెక్ ఛానల్స్ వీడియోస్ చూశాను. చూసి వాళ్ళల్లో నాకు నచ్చింది, బట్ నాకు వాళ్ళు చెప్పేది నాకు చాలా ఈజీగా, అంటే ఎవరైనా సరే చాలా ఈజీగా అర్థం చేసుకునేటట్టుగా ఉన్నదండి. ఆ టెక్ ఛానల్ వచ్చేసి కనెక్టింగ్ శ్రీధర్ అనేసి అతని టెక్ ఛానల్ చూసి నేను మళ్ళీ ఈమెయిల్ క్రియేట్ చేసుకోవడం కానీ, ఆ అబ్బాయి చాలా బాగా చెప్పాడు అసలు. అండ్ ఎవరమైనా సరే కూడా తెలియకుండా యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళు కూడా అతను చెప్పే విధానానికి ఫాలో అవుతూ బట్ అలా చేసుకోవచ్చు, ఒక ఛానల్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. అలాగా నేను ఒక ఈమెయిల్ క్రియేట్ చేసేసుకొని అలాగా ఒక ఛానల్ని అయితే క్రియేట్ చేసుకున్నాను అప్పుడు 2022లో. కాబట్టి ఇంకా అలా అది కొంచెం ఐడియా ఉన్నది. బట్ నాకు తెలిసిన మా ఇంటి అంటే ఊరు దగ్గర మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ కూడా ఒక అబ్బాయి కొంచెం నాకు సపోర్ట్ చేశాడు, నాకు కొంచెం హెల్ప్ చేశాడు ఆ అబ్బాయి. బట్ ఇలా కాదక్క, ఇవి కొన్ని కొన్ని ఈ ఆప్షన్స్ ఆన్ చేసుకోవాలి, ఈ ఆప్షన్స్ కొన్ని ఆఫ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ అబ్బాయి హెల్ప్ తోటి కూడా కొంచెం చేసుకున్నానులేండి. ఇలా అంటే చాలా వరకు కూడా ఇప్పుడు అప్పుడు అంటే ఒక 5 years back అంటే లాక్డౌన్కు ముందు అలా అయితే కొన్ని తెలియదు కానివ్వండి, ఇప్పుడు చాలా ఈజీ అండి ఛానల్ని క్రియేట్ చేసుకోవడం కానీ యూట్యూబ్ స్టార్ట్ చేయడం కానీ ఇదంతా కూడా చాలా ఈజీ. ఎందుకంటే తెలియనివి కూడా మనకి యూట్యూబ్లో ఈ టెక్ ఛానల్స్ వాళ్ళు ప్రతిదీ కూడా మనకి వీడియోస్ చేసి, ఇలా మీరు ఇలా చేసుకోవాలా, ఇలా క్రియేట్ చేసుకోవాలి, ఛానల్ని మీరు ఇలా క్రియేట్ చేసుకోవాలా, వ్యూస్ పెరగాలంటే ఇలా ఇలా అని చెప్పి చెప్తానే ఉన్నారు. బట్ అవన్నీ అంటే ఛానల్ క్రియేట్ చేసుకోవడం వరకు ఓకే కానండి, వ్యూస్ ఇలా చేస్తే పెరుగుతాయి, అలా చేస్తే పెరుగుతాయి అని చెప్పి అయితే చెప్తారు. కానీ అవన్నీ అయితే నాకు నమ్మకం కుదరదు. ఎందుకంటే అది మనం పెట్టే వీడియోలో కంటెంట్ ఉండి అండ్ జెన్యూన్గా ఉంటే ఎట్టైనా వచ్చే వ్యూస్ ఎట్లయినా వస్తాయని అయితే నేనైతే నమ్ముతాను. బట్ అది మాత్రం నేను ఇలా చేస్తే వ్యూస్ వస్తాయి, అలా చేస్తే వ్యూస్ వస్తాయి అని చెప్తే మాత్రం నాకు అది నమ్మకం అనిపించలేదు. బట్ అలా చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారులేండి. ఇంకా అవన్నీ అంటే మనం వాళ్ళు చెప్పేవి కూడా కొన్ని కొన్ని తీసుకోవాలి, కొన్ని కొన్ని తీసుకోకూడదు. ఏదన్నా మనం ఒక వీడియోని అప్లోడ్ చేస్తున్నామంటే బై మిస్టేక్లు ఏమి లేకుండా అప్లోడ్ చేసుకోవడం, జెన్యూన్గా పోవడం వరకే చూసుకోవాలి అంతేను. అలా నేను ఆ శ్రీధర్, కనెక్టింగ్ శ్రీధర్ ఉన్నారు కదా, ఆ అబ్బాయి ఛానల్, ఆ అబ్బాయి టెక్ ఛానల్ అబ్బాయిది, ఆ అబ్బాయి ఛానల్లో పెట్టిన ఇలా మీరు వీడియోని అంటే ఇలా ఛానల్ని క్రియేట్ చేసుకోవాలి, ఇలా సపరేట్గా ఒక మెయిల్ ఐడి ఉండాలి అని చెప్పి చెప్పారు. కాబట్టి అలాగా అతను ఎలా చెప్పారో అలానే ఫాలో అయ్యి ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను ఫైనల్గా. అలాగా అప్పుడు ఏంటంటే ఆ ఛానల్ని 1 ఇయర్ వరకు ఏమంటారు 1 ఇయర్ వరకు కుకింగ్ వీడియోస్ పెట్టానులేండి, పెట్టాను. కొన్ని కొన్ని వీడియోస్ కూడా బాగా రీచింగ్ కూడా వచ్చింది, వ్యూస్ కూడా బాగా వచ్చాయి. కాకపోతే ఏంటంటే 1 ఇయర్ దాటిపోయింది. బట్ అప్పుడు ఏంటంటే ఆఫ్ నాలెడ్జే ఉన్నదండి, అంటే యూట్యూబ్ గురించి పూర్తి నాలెడ్జ్ అయితే లేదు నాకు అప్పుడు. ఏంటంటే నేను అనుకున్నది ఏంటంటే ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని స్టార్ట్ చేసిన, మనం వీడియో అప్లోడ్ చేస్తాం కదా, అప్లోడ్ చేసిన డే నుంచి కూడా 1 ఇయర్కి మనకి 4000 hours timing hours and 1000 subscribers రావాలి అని చెప్పి ఉంటుంది కదా. బట్ అలాగా అంటే 1 ఇయర్ అయిపోయింది కానీ నాకు 4000 టైమింగ్ అవర్స్ అయితే రాలేదు. ఇంచుమించు 3500 ఎంతో వచ్చిందండి అంతేను, 500 తక్కువగా ఉన్నది. ఇంకేం జరిగిందంటే 1 ఇయర్ అయిపోయింది కదా, ఈ టైమింగ్ అవర్ అనేది మనకి తగ్గుతూ వస్తుంది. తగ్గుతూ వస్తుండేసరికి అప్పుడు ఏమంటారు ఛానల్ 1 ఇయర్ అయితే మానిటైజేషన్ కాదని చెప్పి అలా ఇలా కొన్ని కొన్ని వీడియోస్ చూశాను. కొన్ని కొన్ని అంటే పూర్తిగా చూడలేదులేండి, జస్ట్ అలా పైన అలా చూసేసి ఓకే అంటే 1 ఇయర్ అయిపోయింది కదా ఇంకా మానిటైజేషన్ అవ్వదేమో అన్న చెప్పేసి అలా అనుకోనేసి ఏం చేశానంటే ఇంకా వీడియోలు అప్పటికే ఏమంటారు విసుగొచ్చేసింది. 1 ఇయర్ ఇంత కష్టపడ్డా కూడా అసలు ఏమంటారు మానిటైజేషన్ అవ్వలేదు ఛానలు అని చెప్పేసి కొంచెం విసుగైతే వచ్చేసి ఉన్నది. దానికి తోడు చెప్పాను ఇంతకు ముందు కూడా మీకు ఈ స్టోరీ వేరే వీడియోలో కూడా మన ఈ ఛానల్లో వీడియోలో కూడా చెప్పాను. అప్పుడు ఏంటంటే ఇట్లా ఈ జియో నాకు నేను చేసే వర్క్ జియో జాబ్ ఉంది కదా, అది వచ్చింది. ఆ ఆఫర్ అయితే వచ్చేసరికి ఇంకా ఓకే, అది మనం 1 ఇయర్ కష్టపడ్డా మనీ అయితే రాలేదు కదా అని చెప్పేసి సరే ఇది వదిలేసి ఇంక ఇందులోకైతే వద్దాము, ఇదైతే మనకి ఏమంటారు వర్క్ ఫర్ హోమ్ కాబట్టి ఇదైతే చేసుకుందాం అని చెప్పి అలాగా ఈ యూట్యూబ్ని వదిలేసేసి ఇంకా జియోలో జాబ్ చేసుకుంటూ ఉన్నాను. అయినా కూడా వదిలేసినా కూడా నాకు ఏమంటారు దాని మీద ఇష్టం పోలేదని ఇంతకు ముందు కూడా చెప్పాను కదా. బట్ ఏంటో తెలియదు కానీ అప్పటి నుంచి కొంచెం ఆ యూట్యూబ్ పిచ్ అయితే పోలేదండి. కాకపోతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు కానీ అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండేదాన్ని ఆ ఛానల్ని. 1 ఇయర్ వరకు ఉంచుకున్నాను. ఉంచుకున్న తర్వాత ఇంకా సరేలే మనకి ఇట్లా వృధాగా ఎందుకు కొన్ని కొన్ని అంటే ఎంతో కొంత మనం మనీ అనేది దాని మీద పెట్టుంటాం కదా. కుకింగ్ వీడియో అంటే ఖచ్చితంగా ట్రైపాడ్ అవి కావాలి కాబట్టి కొంచెం ట్రైపాడ్ అవి ఇవి కొనుక్కున్నాను కదా, అవి ఓకే మనం పెట్టిన ఖర్చు అయినా నాకు ఆడ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా 1 ఇయర్ తర్వాత ఆ ఛానల్ని నేనైతే అమ్మేశాను, వేరే వాళ్ళకి ఇచ్చేసేసాను. అలాగా అది అండి. అలాగా నేను మాత్రం ఫస్ట్ ఛానల్ని క్రియేట్ చేసింది, అలాగే ఈ ఛానల్ని క్రియేట్ చేసింది, 2 ఛానల్స్ కూడా క్రియేట్ చేసింది నేను. కనెక్టింగ్ శ్రీధర్ ఉన్నారు కదా, అతని ఛానల్లో వీడియోని చూసే నేను క్రియేట్ చేసుకున్నాను నా 2 ఛానల్ని కూడా. మ్యాక్సిమం ఫస్ట్ ఛానల్లో అయినా మా తమ్ముడు ఫ్రెండ్ కొంచెం హెల్ప్ చేశారు కానీ సెకండ్ ఛానల్ క్రియేట్ ఇప్పుడుండే ఛానల్ని క్రియేట్ చేసినప్పుడు మాత్రం నేనే ఓన్గాను బట్ అతని వీడియోని ప్లే చేసుకుంటూ అలానే నేను క్రియేట్ చేసుకున్నాను. బట్ కొత్త వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ క్రియేట్ చేసుకోవాలి ఛానల్ని అనుకున్నప్పుడు ఖచ్చితంగా టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, బట్ మీకు ఎవరు నచ్చితే వాళ్ళ టెక్ ఛానల్ని చూసుకొని
ఈజీగా ఛానల్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇదండి సంగతి నా యూట్యూబ్ స్టార్టింగ్ జర్నీ. అండ్ ఈ వీడియో కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఇవాళ ఏంటంటే దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై చేసి అండ్ గోంగూర పచ్చడి చేశాను అండ్ రైస్ కూడా వండేసాను. ఇంక ఇక్కడ పిల్లలకు కూడా లంచ్ బాక్స్ టైం అయితే అవుతుంది కాబట్టి ఇంక వీడియోని కూడా ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియోకి కంటిన్యూటీ కూడా ఇంకొక వీడియో అయితే వస్తుందండి. వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పేసి హాఫ్ వీడియోనే పెట్టాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అండ్ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా.